Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat.
Hello hi అందరికి నమస్తే, welcome back to Rajitha Vlogs. So ఈరోజు అయితే మేము బతుకమ్మను పేరుస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
ఇట్లనే పెడతారా?
ఎట్లా పేరుస్తారు మాకు తెలియదు.
మీరు అక్కడక్కడ చూస్తారు కదా.
ఇక్కడే చూస్తున్నాం.
అదేం పువ్వు అమ్మ?
టేకు
జాయింట్ చేయాలా?
టేకు పువ్వు బాగుంటే మంచిగా కట్టలు కట్టుకొని కలర్లో పెట్టుకోవాలి. కానీ కొద్దిగానే ఉంది అట్లా లైట్గా అడుక్కు పెడతాను, అది అంటే బొత్తలకే పోతుంది. కానీ పట్టంత మాట్లాడదు వాళ్ళు లేరు ఈడ, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఓలు
మా మనవరాలు
వాళ్ళైతే గలగల మాట్లాడతారు.
ఫుల్లు యాంకిరింగి తీర మాట్లాడు మా చిన్న మనవరాలు.
మ్మ్. టేకు పువ్వు ఎక్కడిది?
పక్కింటి వాళ్ళు ఇచ్చిండ్రు. పెద్ద మనవడు పోయి తంగడి పువ్వు తెచ్చిండు,
మ్మ్.
చిన్న మనవడు పోయి గుమ్మడి పూలు తెంపుకొచ్చిండు, మా బిడ్డ పోయి కట్ల పూలు తెంపుకొచ్చింది, కరీంనగర్ కాడ బంతి పూలు పట్టుకుత్తులు కొనుక్కొచ్చింది.
మ్మ్. మ్మ్. మీరు ఏం పెట్టలేరు పొలంలో?
అద్దా
గునుగు లేదు కదా, అసలైంది బతుకమ్మ అంటే గునుగే కదా.
కొనుక్కు తంగడి పువ్వు ముఖ్యమైనది.
తంగడు పువ్వా?
త- తంగడాకు.
ఆ తంగడాకు ఇంకా కొన్ని ఫ్లవర్స్.
తంగడి పువ్వు ఆక
ఆకే.
ఆకే పువ్వు ఎక్కడ దొరుకుతుంది?
ఎందుకు పువ్వులు దొరుకుతలేవా? కట్టంత తంగడి పువ్వు ఉంది రోడ్ల పొంటి
అది అన్న గుట్టే కానీ
ఎక్కడ?
చూడు
అది నేను కూడా తెచ్చిన.
మరి అడవి తంగడు కాదు,
ఇది అడవి తంగడు కదా.
గీ తంగేడు ఇది ఉంది, గట్ల ఉంటది కాకుండా ఇంకా చిన్న ఇంకా చిన్న ఆకులది ఉంటది.
ఇది తొచ్చున్నాయి మడకులకు. ఒక అవి తెంపుకొచ్చిన. మేము మా ఇంటికాడ ఉన్నది తెంపినాం.
అడి అడవి తంగడు తెచ్చిండ్రా?
ఇది అడవి తంగడా?
అదే అడవి తంగడు, ఇది కాదు.
అది ఇది కొంచెం బ్యాలెన్స్ అవుతున్నట్టు అన్నాక కలర్ కనుక అయిపోగా అమ్మ. లాస్ట్ కి సీజనింగ్ కట్ చేయాలి లాస్ట్ అంటుంది.
మా స్టైల్ డైరెక్ట్ మోడల్.
ఇది మొత్తం కడిగేసుకొస్తాం.
రౌండ్ లో కట్ చేయాలి.
ఇంకొన్ని తెంపుక కొనుక్కొద్దామా బంతి పూలు?
అవసరం లేదు,
నువ్వే
సరిపోట్లా.
అవుతుంది తల్లి. అది ఇది పెట్టే వరకు చాలా అవుతుంది నీకు, మళ్ళా సరిపోదు.
అవు బరోబర్. అరే సీజర్ పోరా కత్తిరిద్దాం.
లాస్ట్ కి
ఏంటిది?
ఏ సుశాంత్ మాట్లాడే.
ఇవి నువ్వు ఇట్లా పెడతావు అని పడిపోతాయి, రాలిపోతాయి.
పడిపోకుండా పెడతా, అస్సలు పడిపోవు.
చిన్న చిన్న ఎట్లా తెంపితే
నేను గంత ఎందుకు పెడతానని అవ్వ, పెద్ద పెట్టబడితే పెద్ద పెద్ద మండలు పెడతాను. ఇంకేంది కిందనే పెడతాయి ఇంతోడు పెడతాయి.
ఇంత వెడల్పు పెడితే ఎవరు పట్టుకుంటారు?
అదే వెడల్పు ఎడ పెడతాను గంతే, మళ్ళీ ఇంకా వెడల్పు పెడతానే నానే
అరే ఇగో మమ్మీ
నీ పిచ్చి పిల్ల, గట్లెందుకు వేసినావురా?
మనిషిగానా ఏమన్నా
మంచిగా ఉంది కదా?
ఎంత ముఖం
నీ మోహం మంచిగా ఉంది. గట్ల కొడతారు ఎవరైనా కొబ్బరికాయ?
ఇట్లా కొడుతు,
నువ్వు అయినిచ్చిలే.
ఇట్లా కొడుతు.
ఇంకా అయిపోలేదు. ఇప్పుడు మేము గుమ్మడి పువ్వు వేస్తాం అన్నమాట దీనిపైన. సో అందుకని ఫస్ట్ దారాలు వేసుకున్నాం కదా, ఆ దారాలు ఇప్పుడు పైన కట్టాలి. అందిందానే?
కనబడ్డ తీయద్దా కట్ట పుల్లలు అటు. ఇది పెడదామా, ఇది పెడదామా, దీన్ని ఇప్పకిట్టనే పెడదామా? రపోడ
పెట్టు.
అట్లా పెడితే మంచిగా అనిపి. మమ్మీ స్లోలో పెట్టాలా స్పీడియం పెట్టాలా? స్లోనా?
ఇంకా అవే పెడితే కట్ల పూలు వేద్దా?
యో ఫ్రెండ్స్, చూసారు కదా మేము బతుకమ్మ మేము రెడీ అవ్వలేదు ఇంకా.
తాతని అడుగు ఎక్కడ చేస్తుంటే పోయి పువ్వు తెచ్చిండు.
తాతయ్య గుర్తు మేకప్ వేసుకున్నా వేసుకున్నా.
సో మా అమ్మ లొల్లు పెడుతుంది కాబట్టి, పొట్టు పొట్టు తిడుతుంది కాబట్టి బతుకమ్మ ఇలానే వెళ్ళి బతుకమ్మలు అక్కడ పెట్టేసి వచ్చాము.
ఇట్లానే పోయిన బతుకమ్మ దగ్గరికి.
ఇప్పుడు అసలైన రెడీ అవుతాం అన్నమాట మేము.
We will back next twenty minutes. Bye bye.
Twenty minutes అవుతామంటావా?
చూద్దాంలే, ఎక్స్ట్రా టెన్ మినిట్స్.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయాము.
దానికి కాలే ఫ్రెండ్స్, మేము కాలేదు.
మేము రెడీ అయిపోయాం ఫ్రెండ్స్.
నేను అయినా నేను అయినా అన్నం తింటాను.
నా పెద్ద అబ్బాయి ఫ్రెండ్స్, మా చిన్న అబ్బాయి ఫ్రెండ్స్. నేనే వేసుకున్నాను ఫ్రెండ్స్. జుట్టు బాగుందా
తిన్న తర్వాత నేను రాసినాక.
ఏం మంచి ఫ్లవర్స్ మేమే పెట్టినాం.
చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుంది నా జుట్టు. ఒరిజినల్ జుట్టు అయితే చాలా బాగుందని ఫీల్ అవుతున్నాను. మల్లెపూలు చూసారా, మూరకి యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నాం. మేమైతే ఫైనల్ గా రెడీ అయిపోయాము. ఇప్పుడు మేము
బట్టలన్నీ మంచిగా పడతాను యారు పొరగాను.
ఏం కాదు, బాగున్నాయి.
అవును ఏం కాదు బాగున్నాయి. ఇప్పుడు మేము మా హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి బతుకమ్మ ఆడతాం. నాకు పింపుల్ అయింది ఫ్రెండ్స్.
ఆడ బతుకమ్మ ఆడతా పోతుంది.
లేదు బాసలేదు, లైట్ మంచిది.
నేను బాగున్నానా? పింకి పింకి.
ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంగనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, కలికి వరమడగమన ఉయ్యాలో, వినుతించి వేడు.
ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో ప్రస్తుతానికైతే మా బతుకమ్మ ఇక్కడ వరకు అయిపోయింది. ఇప్పుడు అందరు గౌరమ్మలు తీసుకొని ఇక్కడే అందరు పెట్టుకుంటున్నారు అనమాట. ఎవ్రీ ఇయర్ ఒర్రె దగ్గరికి వెళ్ళి అక్కడ బతుకమ్మని నీళ్ళారగింపు చేసిన తర్వాత అందరు పసుబొట్టు పెట్టుకునే వాళ్ళు. కానీ ఈ ఇయర్ మాత్రం ఇప్పుడే, అంటే రేపు తెల్లారితే మంగళవారం అవుతుంది, గౌరమ్మని పెట్టుకోవద్దు అనేసి బిఫోర్ ట్యూస్డే ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే ట్వెల్వ్ అవుతుంది. సో ఆ లోపే వీళ్ళందరూ ఇక్కడ గౌరమ్మ పెట్టుకుంటున్నారు. రండి చూడండి. ఇగో ఒక నిమిషమా, నువ్వు తీయు, నేను పెట్టుకుంటా.
ఏమైంది?
చూస్తున్నారు కదా, సో పసుబొట్టు పెట్టుకోవడం అయిపోయింది. కానీ తెనువాడ నుంచి బతుకమ్మని ఎత్తుకొని వస్తేనే మేము ఇక్కడ నుంచి వెళ్తాం అన్నమాట. అంతసేపటి వరకు మేము వెళ్ళాము. బట్ వీళ్ళు ట్యూస్డే అవుతుందని తొందర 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 పెట్టేసుకుంటున్నారు అనమాట.
ఇక్కడ ఏం జరుగుతుందంటే మా హనుమాన్ బస్తీలో బతుకమ్మలు ఆడుతారు. Every time one two o'clock వరకు ఉంచేవాళ్ళు, కానీ ఈ ఇయర్ ఎందుకో ట్వెల్వ్ ఓ క్లాక్ మాత్రమే తీసేస్తారు. అందరు యూనిటీగా ఆడుకునేదాన్ని ఏమో ఏమో చేస్తారు. అంతే ఫ్రెండ్స్, మిగతాది మా సరితక్క చెప్తుంది ఫ్రెండ్స్. బాయ్. హనుమాన్ బస్తీలో ఇక్కడ అందరూ కులాస్తులు కులాస్తులు పార్టిసిపేట్ చేస్తారు. అంటే చాకలోళ్ళు, గౌండోళ్ళు, సాలోళ్ళు, యాదవ్స్, ఇంకా నాకు తెలియదు ఫ్రెండ్స్. అందరూ ఆడతారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు మేము అందరం
డైలీ ఎప్పుడు కానీ ఎప్పుడు కానీ టూ త్రీ వరకు, వన్ టూ వరకు ఉంచేవాళ్ళు. బట్ ఈసారి ఏమైందో ట్వెల్వ్ కాగానే అందరూ తీసుకెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడు Every
డైలీయా every year?
Every year.
Year మేము ఇప్పుడు అందరం కలిసి చెరువు దగ్గరికి వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ మా వాళ్ళు ఇక్కడ నుండి దగ్గర దగ్గర ఒక వన్ అవర్ నడుస్తారు ఫ్రెండ్స్. అక్కడ మొత్తం చెరువులు వేస్తాం ఫ్రెండ్స్. అక్కడ చాలా బాగుంటది, చూసేయండి. నెక్స్ట్
యా ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఆల్రెడీ ఇందాక కాస్ట్యూమ్ లో చూసారు మమ్మల్ని. మేము మా చెల్లి వాళ్ళ హాఫ్ శారీస్, మేము నేనేమో శారీ కట్టుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడు ఏంటంటే మేము కాస్ట్యూమ్ చేంజ్ చేసేసుకున్నాము, ఎందుకంటే లాంగ్ నడవాలి, అది మెయింటైన్ చేసుడు మనతోని కాని పని. మైక్ ఆఫ్ అయింది,
చాలా బరువు ఉంది ఫ్రెండ్స్.
రిసీవర్ మైక్ ఆఫ్ అయింది
వాయిస్ మెసేజ్ లో అవుతుంది.
ఫ్రెండ్స్, పింపుల్ అయింది ఫ్రెండ్స్. ఎస్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కో టైప్ గా బతుకమ్మని అయితే పేరిచ్చారు. ఇప్పుడు ఒర్రె దగ్గరికి పోతున్నారు అన్నమాట. చెరువు కట్ట, మా ఊర్లో చెరువు కట్ట దగ్గరికి పోరు, ఒర్రె దగ్గరికి పోతారు. పోలీస్ స్టేషన్ దగ్గర ఒర్రె ఉంటది, సో అక్కడికైతే వెళ్తారు. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కూడా మా బతుకమ్మని తీసుకొని మేము పోతాము, అంతేనా?
అందరు తీసుకుపోతే మేము మెల్లిగా, మాది మధ్యలో ఉంది ఫ్రెండ్, అందుకే మేము ఆగిపోయాం.
అందరు తీసుకొని వెళ్తున్నారు. సో మేము
లేకపోతే
అందరికంటే ఫస్ట్ మేమే వచ్చాం ఫ్రెండ్స్, అందుకోసమని మేము లాస్ట్కి తీసుకొని వెళ్తాం ఫ్రెండ్స్.
రెడీ కాకుండా వచ్చి మరీ పెట్టి బతుకమ్మ పెట్టి వెళ్తాం.
మేము బతుకమ్మకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, మేము రెడీ అవ్వడం కంటే బతుకమ్మకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. మేము రెడీ కాకుండానే మా బతుకమ్మని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసినాం అన్నమాట.
బతుకమ్మనే తీసుకొచ్చి పెట్టేసాం.
ఆయన ఫోటోలు తీయరానే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అక్కయ్య క్యాండిల్ వెలిగిస్తుంది.
ఎస్ ఫ్రెండ్స్, మాకైతే సత్తు పెట్టిరు.
ఇక్కడ మా మమ్మీ మా లడ్డుకు పలహారం ఇస్తుంది. సత్తపిండి తింటుంది మా అక్క. తినేసే.
పెద్ద అయిపోయింది. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ పెట్టింది.
ఏ అంకర అవుతున్నా మంచిగా.
మంచిగా అయ్యి రాకేష్. భలే పోతుంది కదరా అది.
రాకేష్, ఇక్కడ బండలు మంచిగా ఉంది, బండలు బుడదలేదు.
యో ఫ్రెండ్స్, మేము బతుకమ్మ చెరువులు వేయడానికి వచ్చి ఐస్ క్రీమ్ తింటున్నాం.
నైట్ వన్కి తింటున్నాం ఫ్రెండ్స్ మేము.
ఏ తీసుకో.
Thank you so much.
Time వచ్చేసి వన్ అవుతుంది.
వన్ ఓ క్లాక్కి పది కుల్ఫీ కావాలన్నాడు, అందుకు మా సార్థక మా కుల్ఫీ ఇప్పించింది. తింటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక ఇది అడగకపోయింది అనుకో రిస్కే ఇక.
మార్నింగ్ తీసి
తింటున్నాం ఫ్రెండ్స్.
పైసా నహీ.
ఓకే.
మమ్మీ, నాకైతే తెలియదు, నా దగ్గర పైసలు.
నీ దగ్గర ఏమి మా ఫోన్ పే చేద్దామని ఇప్పుడు ఇచ్చిర్రు ఆయనకి డబ్బులు.
ఒక్కటి ఒక్కటి.
తిరుపతి మామకు పెట్టు డైరెక్ట్.
వాడు ఏడి ఆడే వాళ్ళని ఎవరినో తీసుకొని పోయిండు.